హరినాథ్ గారు పంతొమ్మిది వందల ముప్పై ఆరు సెప్టెంబర్ రెండున తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం మండలం రాపర్తి గ్రామంలో బుద్ధరాజు వరహాలరాజు గారి దంపతులకు జన్మించారు. ఈయనకు ఒక కుమారుడు శ్రీనివాసరాజు, ఒక కుమార్తె పద్మజ ఉన్నారు. తండ్రి అయిన బుద్ధరాజు వరహాలరాజు గారు శ్రీ ఆంధ్ర క్షత్రియ వంశ రత్నాకరము అనే గ్రంథ రచయిత. కాకినాడ పిఠాపురం రాజా కళాశాలలో చదువుకునే రోజుల్లో హరినాథ్ గారు ఇన్స్పెక్టర్ జనరల్ వంటి అనేక నాటకాల్లో నటించి బహుమతులు అందుకున్నారు. అరవైవ దశకంలో హరినాథ్ రాజు గారు తెలుగు సినిమాల్లో రొమాంటిక్ ఐకాన్గా పేరు పొందారు. ఆయన తొలి సినిమా అయిన మా ఇంటి మహాలక్ష్మి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో హైదరాబాద్ సారథి స్టూడియోస్లో చిత్రీకరించారు. మా ఇంటి మహాలక్ష్మి సినిమాతో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారి తర్వాత తెలుగులో హరినాథ్ గారు ప్రముఖ హీరో అని అనిపించుకున్నారు. నందమూరి తారక రామారావు గారు నిర్మించిన సీతారామ కళ్యాణం అనే సినిమాలో శ్రీరాముడిగా నటించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో నిర్మించిన భీష్మలో శ్రీకృష్ణుడిగా నటించారు. సుమారు నూట పదిహేడు తెలుగు సినిమాలు, పన్నెండు తమిళం, ఒక హిందీ, ఒక కన్నడ సినిమాల్లో నటించారు. చివరి దశలో మద్యపానానికి అలవాటు పడడంతో కేవలం అతిథి పాత్రల్లో నటించే అవకాశాలే వచ్చాయి. హరినాథ్ గారు నటించిన సినిమాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. మా ఇంటి మహాలక్ష్మి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, ఋష్యశృంగ పంతొమ్మిది వందల అరవై ఒకటి, కలిసి ఉంటే కలదు సుఖం, భీష్మ పంతొమ్మిది వందల అరవై రెండు, గుండమ్మ కథ పంతొమ్మిది వందల అరవై రెండు, పెంపుడు కూతురు పంతొమ్మిది వందల అరవై మూడు, మురళీకృష్ణ పంతొమ్మిది వందల అరవై నాలుగు, అమరశిల్పి జక్కన్న పంతొమ్మిది వందల అరవై నాలుగు, సర్వర్ సుందరం పంతొమ్మిది వందల అరవై నాలుగు, చంద్రహాస పంతొమ్మిది వందల అరవై ఐదు, శ్రీకృష్ణ పాండవీయం పంతొమ్మిది వందల అరవై ఆరు, లేత మనసులు పంతొమ్మిది వందల అరవై ఆరు, శ్రీ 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 మర్యాద రామన్న పంతొమ్మిది వందల అరవై ఏడు, చదరంగం, భక్త ప్రహ్లాద పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పెళ్లి రోజు, బంగారు సంకెళ్ళు, నడమంత్రపు సిరి, చల్లని నీడ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో ప్రేమ కానుక, పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరంలో తల్లిదండ్రులు, శ్రీదేవి, కథానాయిక మెల్ల, భలే పాప పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో బాలభారతం, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గడసరి అత్త సొగసరి కోడలు, పంతొమ్మిది వందల ఎనభై రెండులో కలవారి సంసారం మొదలగు చిత్రాల్లో హరినాథ్ గారు నటించారు.
హరినాథ్ గారు నటించిన సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో కలవారి సంసారం, ఎనభై ఒకటి గడసరి అత్త సొగసరి కోడలు, డెబ్బై రెండు బాలభారతం, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భలే పాప, పంతొమ్మిది వందల డెబ్బై కథానాయిక మల్ల.
ఎంత ఎదిగినా ఒదిగి ఉంటే జీవితం సుఖ సంతోషాలతో ఉంటుంది. తన కుటుంబ సభ్యులతో, స్నేహితులతో హాయిగా సంతోషంగా జీవితాంతం గడిపేయొచ్చు. అదే మనిషి జీవితంలో ఎదిగే సమయంలో విలాసాల బాట పట్టి వృత్తిని నిర్లక్ష్యం చేసి డబ్బుని వృధా చేస్తే వారి జీవితం అస్తవ్యస్తమవుతుంది. అందుకు ఉదాహరణగా చరిత్రలో ఎందరో ఉన్నారు. వారిలో ఒకరు అలనాటి అందాల హీరో హరినాథ్ గారు. చేసే వృత్తిని ప్రేమించాలి. వృత్తిని ప్రేమించాల్సిన చోట వ్యసనాన్ని ప్రేమిస్తే ఏమవుతుంది? తొలి తెలుగు అందాల హీరో హరినాథ్ గారి జీవితం అవుతుంది. హీరో అంటే అందంగా ఉంటాడు అన్న మాటకు సాక్ష్యం. అచ్చం సినిమా హీరోలా ఉన్నాడు అనే మాటకు సరిపోయే నటుడు హరినాథ్ గారు. నిజంగా హరినాథ్ గారు అందగాడు. ఎంత అందగాడు అంటే రోడ్డు మీద వెళ్తున్న హరినాథ్ గారిని చూసి ఒక నిర్మాత పిలిచి మరీ సినిమాలో నటించే అవకాశం ఇచ్చారు. చెన్నై నగరంలో హరినాథ్ గారిని చూసి సినిమాలో నటిస్తావా అని అడిగి మరీ గుత్తా రామనాయుడు గారు తన సినిమాలో హీరోగా అవకాశం ఇచ్చారు. దీంతో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మా ఇంటి మహాలక్ష్మి సినిమాలో హీరోగా హరినాథ్ గారు వెండి తెరపై అడుగుపెట్టారు. ఇక ఎన్టీఆర్ గారికే సొంతమనుకున్న శ్రీరాముడు, శ్రీకృష్ణుడి పాత్రల్లో సాయిరాం హరినాథ్ గారు నటించి మెప్పించారు. ఎన్టీఆర్ గారి దర్శకత్వంలో వచ్చిన తొలి సినిమా సీతారామ కళ్యాణంలో శ్రీరాముడిగా హరినాథ్ గారిని ఎన్నుకున్నారు. ఎన్టీఆర్ గారు నమ్మకాన్ని నిలబెడుతూ శ్రీరామునిగా హరినాథ్ గారు మెప్పించారు. భీష్మలో స్వయంగా ఎన్టీఆర్ గారి సూచన మేరకే హరినాథ్ గారుకు శ్రీకృష్ణుడిగా నటించే అవకాశం లభించింది. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు తర్వాత స్థానంలో హరినాథ్ గారిదే అని స్థిరపడిపోయింది. సాధారణంగా అభిమానులే కాదు, హీరోయిన్లు కూడా హరినాథ్ గారుకు అభిమానులుగా మారిపోయారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి డెబ్బై రెండు వరకు తెలుగు సినిమాల్లో హరినాథ్ గారి స్వర్ణయుగం అని చెప్పొచ్చు. కలిసి ఉంటే కలదు సుఖం, భీష్మ, గుండమ్మ కథ, పెంపుడు కూతురు, మురళీకృష్ణ, అమరశిల్పి జక్కన్న, సర్వర్ సుందరం, భక్త ప్రహ్లాద, కథానాయిక మొల్ల, లేత మనసులు వంటి పలు హిట్ చిత్రాల్లో నటించారు. జమున గారు, హరినాథ్ గారు జంటగా నటించిన దాదాపు అన్ని సినిమాలు హిట్ అయ్యాయి. ఏదో వివాదంతో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు జమున గారిపై నిషేధం విధించారు. ఆమెతో నటించేందుకు నిరాకరించారు. ఆ సమయంలో జమున గారు, హరినాథ్ గారుల జంటకు ప్రేక్షకులు నీరాజనం పట్టారు. అయితే హరినాథ్ గారు సినిమా కెరీర్ మొదటిలోనే మత్తుకు అలవాటు పడిపోయారు. కొందరు జాగ్రత్తలు చెప్పినా అప్పటికే ఇతరుల మాటలు వినలేనంత మత్తులో పడిపోయారు. ఎస్వి రంగారావు గారు, హరినాథ్ గార్ల స్నేహం బాగా పెరిగిపోయిందని అప్పట్లో ఒక టాక్. ఇద్దరూ గొప్ప నటులే. నటనలో పోటీ పడితే బాగుండేది కానీ ఇద్దరూ వ్యసనంలో పోటీ పడ్డారు. దీంతో హరినాథ్ గారుకు సినిమా ఛాన్స్ ఇస్తే ఆ సినిమా షూటింగ్కి వస్తారో రారో తెలియదు. వస్తే మద్యం మత్తులో వస్తారో మామూలుగా వస్తారో తెలియదు. అవకాశాలు ఒక్కొక్కటిగా జారిపోయాయి. దీంతో హరినాథ్ గారుకు మెల్లగా అవకాశాలు తగ్గాయి. అదే సమయంలో అప్పుడే చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టిన కృష్ణ గారు, శోభన్ బాబు గారు లాంటి వారు అవకాశాలను అందిపుచ్చుకొని తమ స్థానాలను సుస్థిరపరచుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. అదే సమయంలో హరినాథ్ గారు మాత్రం మద్యం మత్తులోనే మునిగిపోయారు. అంత అందమైన రూపం ఉండి ఏం లాభం? హరినాథ్ గారుకు కొద్దిపాటి ముందు చూపు లేక జీవితంలో దెబ్బతిన్నారు. హీరోగా చిత్రరంగం ప్రవేశం చేసిన హరినాథ్ గారుకు వరుస అవకాశాలతో కారులో తిరిగే స్టేజ్కు చేరుకున్నారు. అయితే వ్యసనంతో సంపాదించింది పోగొట్టుకుని బతకడానికి చివరకు చిన్న చిన్న పాత్రల్లో కూడా నటించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చిరంజీవి గారు హీరోగా వచ్చిన నాగు సినిమాలో అసలు డైలాగులే లేని పాత్రలో హరినాథ్ గారు నటించారు. అదే హరినాథ్ గారి చివరి సినిమా. సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో తూర్పుగోదావరి జిల్లా రాపర్తిలో జన్మించిన హరినాథ్ గారి పూర్తి పేరు బుద్ధరాజు వెంకటప్పల హరినాథ్ రాజు గారు. హరినాథ్ గారుకు ఒక కుమారుడు, ఒక కుమార్తె. ప్రముఖ నిర్మాత శ్రీనివాసరాజు గారు హరినాథ్ గారి కుమారుడే. ఒక వ్యసనం యాభై మూడు ఏళ్ల ప్రాయంలోనే నవంబర్ ఒకటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో హరినాథ్ గారు కన్నుమూశారు. వ్యసనాన్ని ఎవరైనా సరదాగానే ప్రారంభించవచ్చు. అయితే ఆ వ్యసనానికి బానిసగా మారితే ఒక్క విషపు చుక్క మొత్తం పాలును పనికి రాకుండా చేసినట్టు ఆ ఒక్క వ్యసనం చాలు. ఎంత గొప్ప వ్యక్తి జీవితాన్నైనా కాల్చి బూడిద చేస్తుందని చెప్పడానికి ఉదాహరణగా నిలుస్తుంది హరినాథ్ గారి జీవితం. బ్లాక్ అండ్ వైట్ సినిమా కాలంలో అప్పటి అమ్మాయిల కలల రాకుమారుడిగా పేరు తెచ్చుకున్నారు అందాల నటుడు హరినాథ్ గారు. ఆయన జీవిత చరిత్రను అందాల నటుడు అనే పేరుతో డాక్టర్ కంపల్లి రవిచంద్రన్ గారు రచించారు. బ్లాక్ అండ్ వైట్ సినిమా కాలంలో అప్పటి అమ్మాయిల కలల రాకుమారుడిగా పేరు తెచ్చుకున్న తెలుగు హీరో బుద్ధరాజు హరినాథ్ రాజు గారు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో సెప్టెంబర్ రెండున తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం మండలంలోని రాపత్తి గ్రామంలో జన్మించారు. చెన్నైలో పాఠశాల విద్యను అభ్యసించిన ఆయన కాకినాడలోని పిఆర్ కళాశాలలో బిఏ డిగ్రీని పూర్తి చేశారు. ఆయన తన కెరీర్లో తెలుగు, తమిళం, కన్నడ, హిందీ, బెంగాలీ భాషల్లో కలిపి మొత్తం నూట అరవై ఏడు సినిమాల్లో నటించారు. హరినాథ్ గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ ఒకటిన మరణించారు. సూపర్ స్టార్ కృష్ణ గారు హరినాథ్ గారితో జ్ఞాపకాల్ని నెమరువేసుకున్నారు. తాను హరినాథ్ గారు కలిసి పలు సినిమాల్లో నటించామని అన్నారు. ఆయన నిజమైన అందాల నటుడని, అలాగే మంచి మనసున్న వ్యక్తని కొనియాడారు. అంతేకాకుండా తాను హీరోగా హరినాథ్ గారు మా ఇంటి దేవత అనే చిత్రాన్ని కూడా నిర్మించారని గుర్తు చేసుకున్నారు. స్వర్గీయ నటరత్న ఎన్టీ రామారావు గారి దర్శకత్వం వహించిన సీతారామ కళ్యాణం చిత్రంలోని శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాము రారండి పాటలో శ్రీరామునిగా ఆయన రూపం తెలుగు ప్రేక్షకుల జ్ఞాపకాల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది అని కృష్ణ గారు అన్నారు. తెలుగు చలనచిత్ర సీమలో ఎంతో మంది అందాల నటులు తమ అందంతో, అభినయంతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. వారి అభిమానాన్ని సంపాదించుకున్నారు. అలాంటి నటుల్లో హరినాథ్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. నటరత్న ఎన్టీ రామారావు గారు తర్వాత కృష్ణుడు, రాముడు వంటి పౌరాణిక పాత్రల్లో రాణించిన నటుల్లో హరినాథ్ గారు ప్రముఖంగా నిలుస్తారు. సాధారణంగా సినిమాల్లో నటించాలని, హీరో అవ్వాలని ఇండస్ట్రీకి వచ్చిన వారు ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు. అవకాశాల కోసం ఏళ్ల తరబడి వేచి చూస్తారు. చిన్న చిన్న పాత్రలు చేస్తూ హీరో స్థాయికి ఎదుగుతారు. కానీ హరినాథ్ గారు సినీ ప్రస్థానం మాత్రం దానికి భిన్నమైంది. సంపన్నుల కుటుంబంలో పుట్టిన ఆయన అలాంటి కష్టాలు పడలేదు. మొదటి నుంచి ఆయన కెరీర్ ఉజ్వలంగానే సాగింది. ఆ రోజుల్లో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు లాంటి హీరోలకు గట్టి పోటీ ఇచ్చారు. సినీ పరిశ్రమలో హీరోగా నిలదొక్కుకోవాలన్నా, హీరో స్థానాన్ని కాపాడుకోవాలన్నా క్రమశిక్షణ అనేది ఎంతో అవసరం. ఆ క్రమశిక్షణ హరినాథ్ గారిలో లోపించడం వల్ల తర్వాతి కాలంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అసలు హరినాథ్ గారు సినీ రంగానికి ఎలా వచ్చారు? హీరోగా ఏ స్థాయికి వెళ్లారు? తన కెరీర్ని చేజేతులారా ఎలా నాశనం చేసుకున్నారు? చివరికి చిన్న వయసులోనే మృత్యు ఒడిలోకి ఎలా చేరారు అనే విషయాలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై ఆరు సెప్టెంబర్ రెండున తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం మండలం రావతి గ్రామంలో బుద్ధరాజు వరహాలరాజు గారు, సుభద్రమ్మ గారి దంపతులకు జన్మించారు హరినాథ్ గారు. ఆయన పూర్తి పేరు బుద్ధరాజు అప్పల వెంకటరామ హరినాథ్ రాజు గారు. బుద్ధరాజు వరహాలరాజు గారు శ్రీ ఆంధ్ర క్షత్రియ వంశరత్నాకరము అనే గ్రంథాన్ని రచించారు. ఆయన నటుడు కూడా, అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. వీరు పిఠాపురం రాజవంశానికి చెందినవారు. స్వతహాగా వీరిది ధనిక కుటుంబం. హరినాథ్ గారు తన విద్యాభ్యాసం రాపత్తి, మద్రాసులో సాగింది. ఆయన కాలేజ్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచేవారు. ఖరీదైన దుస్తులతో పాటు ఖరీదైన వస్తువులు వాడుతూ విలాసవంతమైన జీవితాన్ని గడిపేవారు. ఒక గ్యాంగ్ని మెయింటైన్ చేసేవారు. ఇతర గ్యాంగులతో గొడవలకు దిగుతూ కాలేజ్ రౌడీగా పేరు తెచ్చుకున్నారు. ఎంతో హ్యాండ్సమ్గా ఉండడం వల్ల హరినాథ్ గారికి అమ్మాయిల ఫాలోయింగ్ విపరీతంగా ఉండేది. ఇవి కాక ఆయనకు ఉన్న మరో వ్యాపకం నాటకాలు. ఎంతో ఉత్సాహంగా నాటకాల్లో పాల్గొనేవారు. డిగ్రీ వరకు ఎన్నో నాటకాల్లో నటించారు. ఎన్ని గొడవలు ఉన్నా నాటకాలు మాత్రం మానేవారు కాదు. హరినాథ్ గారికి చిన్నతనం నుంచి పైలట్ అవ్వాలనే కోరిక ఉండేది. కానీ ఆయన స్నేహితులు మాత్రం నువ్వు అందంగా ఉంటావు, సినిమాల్లో అయితే రాణిస్తావు అని ప్రోత్సహించేవారు. వాళ్ళు చెప్పినట్టుగానే ఒక సినిమాలో అవకాశం వెతుక్కుంటూ వచ్చింది. మిత్రుడి ద్వారా హరినాథ్ గారి గురించి తెలుసుకున్న దర్శకుడు గుత్తా రామినీడు గారు తన రూపొందిస్తున్న మా ఇంటి మహాలక్ష్మి చిత్రంలో హీరోగా అవకాశం ఇచ్చారు. అప్పటికే కొన్ని సినిమాల్లో నటించిన జమున గారు ఈ సినిమాలో హరినాథ్ గారికి జోడీగా నటించారు. అయితే ఆయన మొదట కెమెరా ముందు నిలబడిన సినిమా మాత్రం ఋష్యశృంగ. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో హరినాథ్ గారి మొదటి సినిమా మా ఇంటి మహాలక్ష్మి విడుదలైన తర్వాత మరికొన్ని సినిమాల్లో నటించే అవకాశం వచ్చింది. ఆ సమయంలోనే ఎన్టీ రామారావు గారు సీతారామ కళ్యాణం చిత్రాన్ని నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఆ సినిమాలో ఎన్టీఆర్ గారు రావణాసురుడి పాత్ర పోషించారు. రాముడి పాత్ర కోసం ఎవరిని తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. తను రావణ పాత్ర పోషిస్తున్నారు కాబట్టి కొత్త నటుడితో రాముడి పాత్ర చేయిస్తే బాగుంటుందని అనుకున్నారు. ఒకరోజు ఎన్టీఆర్ గారు పాండీ బజార్లోని ఒక షాప్కి వెళ్లారు. అక్కడ హరినాథ్ గారు కనిపించారు. బ్రదర్, ఎలా ఉంది మీ సినీ ప్రయాణం అని అడిగారు. తను చేస్తున్న సినిమాలకు సంబంధించిన వివరాలు చెప్పారు హరినాథ్ గారు. అప్పుడు ఎన్టీఆర్ గారు ఆయన్ని పరిశీలనగా చూసి మా సినిమాలో రాముడి వేషం ఇస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వారం రోజులకు హరినాథ్ గారు మేకప్ టెస్ట్కి పిలిపించారు. ఆయనతో పాటు మరికొందరు నటులు కూడా ఆ టెస్ట్కి వచ్చారు. కానీ హరినాథ్ గారుకు ఎంపిక చేశారు ఎన్టీఆర్ గారు. పురాణ పాత్రలు పోషించే సమయంలో ఎన్టీఆర్ గారు ఎంతో నిష్ఠగా ఉండేవారు. కానీ హరినాథ్ గారు మాత్రం ఆ నియమాలు పాటించకుండా రాముడి వేషం వేస్తూనే సెట్లో సిగరెట్లు తాగేవారు. అది తెలిసి ఎన్టీఆర్ గారు ఎంతో బాధపడి హరినాథ్ గారిని మందలించారు. అయినా తన అలవాటు మానుకోకుండా ఎన్టీఆర్ గారికి తెలియకుండా సిగరెట్లు కాల్చేవారు. అయితే సీతారామ కళ్యాణంలో రాముడిగా హరినాథ్ గారు చాలా అద్భుతంగా నటించారని ఎన్టీఆర్ గారు ప్రశంసించారు. హరినాథ్ గారు ఎన్టీఆర్ గారిని సోదరుడిగా భావించి ఆదరించేవారు. అతనికి ఎన్నో అవకాశాలు ఇప్పించారు. ఎన్టీఆర్ గారితో కలిసి హరినాథ్ గారు నటించిన నాది ఆడజన్మే, చిట్టి చెల్లెలు, గుండమ్మ కథ, భీష్మ, పల్నాటి యుద్ధం, పాండవ వనవాసం, పుణ్యవతి, కలిసి ఉంటే కలదు సుఖం వంటి సినిమాలు ఘన విజయం సాధించాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు ఎన్నో వైవిధ్యమైన సినిమాల్లో నటించారు హరినాథ్ గారు. ఆ రోజుల్లో జమున గారితో ఎన్టీఆర్ గారికి, ఏఎన్ఆర్ గారికి ఒక వివాదం ఉండేది. ఆ కారణంగా ఆమెతో కలిసి నటించేవారు కాదు. ఆ సమయంలో హరినాథ్ గారు కాంబినేషన్లో జమున గారు చేసిన చాలా సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి.
ఆ జంటకు అప్పట్లో చాలా మంచి క్రేజ్ ఉండేది. ఇద్దరూ కలిసి దాదాపుగా ముప్పై సినిమాల్లో నటించారు. రొమాంటిక్ హీరోగా హరినాథ్ గారు అందరినీ ఆకట్టుకునేవారు. ఇండస్ట్రీలోని హీరోయిన్లు కూడా ఆయన సరసన నటించాలని ఉవ్విళ్లూరేవారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు హరినాథ్ గారికి స్వర్ణయుగం అని చెప్పొచ్చు. ఆయన కెరీర్లో నూట నలభైకి పైగా సినిమాలు చేసిన మొదటి యాభై సినిమాలు హరినాథ్ గారు వేరు, ఆ తర్వాత కనిపించిన హరినాథ్ గారు వేరు అంటారు. ఆయనకు ఎప్పటి నుంచో మద్యం అలవాటు ఉంది. ఒక దశలో అది ఎక్కువైంది. ఆ విషయంలో ఎవరి మాట వినేవారు కాదు. మద్యానికి బానిసైన మరో నటుడు ఎస్వి రంగారావు గారితో హరినాథ్ గారికి స్నేహం ఉండేది. ఇద్దరూ తరచూ కలుస్తూ ఉండేవారు. పగలు రాత్రి అనే తేడా లేకుండా మద్యాన్ని సేవిస్తూ షూటింగ్లకు ఆలస్యంగా వెళ్లేవారు. విషయం తెలిసిన దర్శక నిర్మాతలు ఆయనతో సినిమాలు చేసేందుకు ఆసక్తి చూపించేవారు కాదు. ఆ సమయంలోనే హీరోలుగా మంచి పేరు తెచ్చుకున్న కృష్ణ గారు, శోభన్ బాబు గారులకు ఆ సినిమాలు వెళ్ళిపోయేవి. ఇండస్ట్రీలో ఎన్టీఆర్ గారు అంటే హరినాథ్ గారికి గౌరవం, భయం కూడా ఉన్నాయి. అందుకే హరినాథ్ గారి తీరు గురించి ఎన్టీ రామారావు గారికి చేరవేశారు హరినాథ్ గారి సన్నిహితులు. అప్పుడు హరినాథ్ గారిని పిలిచి మందలించారు ఎన్టీఆర్ గారు. కెరీర్ పట్ల శ్రద్ధ పెట్టమని, మద్యానికి దూరంగా ఉండమని సలహా ఇచ్చారు. ఆయన చెప్పిన తర్వాత కొన్నాళ్లు మానేసినా ఆ తర్వాత యథావిధిగా తన అలవాటును కొనసాగించారు. హరినాథ్ గారికి ఎన్ని అలవాట్లు ఉన్నా వ్యక్తిగతంగా ఎంతో మంచివారు అనే పేరు ఉంది. అందుకే ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణంరాజు గారు ఇలా అప్పటి హీరోలంతా హరినాథ్ గారును ఎంతో అభిమానించేవారు. అయినా వాటిని నిలబెట్టుకోలేకపోయారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు అప్పుడప్పుడు సినిమాలు చేసిన హరినాథ్ గారు ఆ తర్వాత అనారోగ్యం కారణంగా సినిమాలకు దూరమయ్యారు. చివరికి యాభై మూడేళ్ల వయసులో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ ఒకటిన మద్రాసులో కన్నుమూశారు. ఆయన భార్య పేరు భానుమతీదేవి గారు. ఆమె రెండు వేల పదిహేనులో మరణించారు. కుమారుడు శ్రీనివాసరాజు గారు పవన్ కళ్యాణ్ గారితో గోకులంలో సీత, ప్రభాస్ గారితో రాఘవేంద్ర చిత్రాలు నిర్మించారు. కుమార్తె పద్మజ గారు. ఈమె కొంతకాలం క్రితం గుండెపోటుతో మరణించారు. అల్లుడు జీవీజీ రాజు గారు కూడా నిర్మాతే. తొలి ప్రేమ, గోదావరి వంటి సూపర్ హిట్ చిత్రాలు నిర్మించారు.